హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్. ఇద్దరు ప్రేమికులండి. అయితే వాళ్ళు చాలా గాఢంగా ప్రేమించుకున్నారు. ఎంతగా అంటే ఇంక అమ్మాయి కోసం అబ్బాయి ఏమన్నా చేసేటట్టుగా. అయితే అమ్మాయి పెళ్ళి మ్యారేజ్ చేసుకుంటామని అబ్బాయి అడిగిండు. కానీ అబ్బాయి అయినా అమ్మాయి ఒక క్వశ్చన్ వేసింది. అంటే ఒకటి ఇస్తే నేను చేసుకుంటా అన్నది. ఆమె అడిగిన క్వశ్చన్ చెప్తే మీరు అసలు భయపడతారు. ఏందని ఆయన అడిగిండు. అప్పుడు ఆ అబ్బాయిని ఈ క్వశ్చన్ ఏం వేసిందంటే, మీ అమ్మ గుండె నాకు కావాలన్నది. నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరని ఫస్ట్ ఆ అబ్బాయిని అడిగితే మా అమ్మ అన్నాడంట. అటైతే మీ అమ్మ గుండె నాకు తెచ్చిస్తే నేను నిన్ను మ్యారేజ్ చేసుకుంటా అన్నదంట. అదో తిక్కలది. అయితే ఆడు ఒక్క నిమిషం కూడా అటు ఇటు ఆలోచించకుండా ఏం ప్రేమ కోసం వాళ్ళ అమ్మ కాడికి పోయిండంట. వాళ్ళ అమ్మ అంటే ఈ అబ్బాయికి పిచ్చి ప్రాణం అంట. అయితే ఆ అబ్బాయి నాన్నదంటే, ఏంది నాన్న వచ్చినావు అట్లా ఘనంగా రుబ్బుకుంటూ వచ్చినావు ఏంది నాన్న అంటే, అమ్మ నిన్ను ఒకటి అడుగుతా నువ్వు ఇస్తావా అన్నాడంట. ఏం చెప్పు నాన్న, ఏదైనా ఇస్తా, నా ప్రాణమైనా ఇస్తా అన్నాడంట అన్నదంట ఆమె. అయితే ఏం లేదమ్మా, నేను ప్రేమించిన అమ్మాయి నీ గుండె అడిగింది అన్నాడంట. ఆమె ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గుండె తీసి ఇచ్చిందంట. ఇచ్చినాక ఈడు తీసుకుండంట. ఆమె చనిపోయిందని కూడా లెక్క చేయలే, అంత పిచ్చిలో ఉండేవాడు ప్రేమలో. ఆ గుండె పట్టుకొని పోతుంటే వాడు రాయి తగిలి కింద పడి ఆ చేతిలో ఉన్న గుండె కింద పడదంట. పడంగానే ఆ తల్లి ఏమన్నదంటే, నాన్న జాగ్రత్త నాన్న, చిన్నగా చూసుకో నాన్న అన్నదంట. చూసిన తల్లి ప్రేమ ఎంత గొప్పదో. అవతల వాళ్ళ ప్రేమ కోసం తల్లిని బలి చేసుకుండు. అలాగనే ఇంట్లో ఉన్న మొగోళ్ళు కూడా భార్యని వదిలేసి బయట స్త్రీలని మరిగిన వాళ్ళు ఇంట్లో స్త్రీని మర్చిపోతారండి. ఏమేం చేయడానికి కూడా సిద్ధపడతారు. ఎందుకంటే బయట ఉన్న వాళ్ళ మోజులో పడి ఇంట్లో ఉన్న స్త్రీలని చంపడానికి కూడా రెడీ అవుతారండి. కాబట్టి జాగ్రత్త. ఆ బాబు వాళ్ళ అమ్మ ప్రాణాన్ని ఎట్లా లెక్క చేయకుండా దానికోసం ఉరికిండో ఆ ప్రేమ కోసం. అలాంటి ప్రేమ పిచ్చి ప్రేమ చాలా ఉండదు, కానీ ఆలోచించాలండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.